హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రెవెన్యూ సెక్రటరీగా పనిచేస్తున్న 56 ఏళ్ల Sanjay Malhotra Reserve Bank of India 26వ గవర్నర్గా నియమితులవుతున్నారు. డిసెంబర్ 11వ తేదీన ఆయన బాధ్యతలు తీసుకుంటారు. మల్హోత్రా RBI గవర్నర్గా రానున్న 3 ఏళ్ల పాటు సేవలందిస్తారు. సంజయ్ మల్హోత్రా ఐఐటి కాన్పూర్లో కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ పూర్తి చేశారు. పబ్లిక్ పాలసీలో మాస్టర్ డిగ్రీని అమెరికాలో ప్రిన్స్టన్ యూనివర్సిటీలో చేశారు. ఆయన రాజస్థాన్ క్యాడర్కి 1990 బ్యాచ్ IAS అధికారి. ప్రస్తుతం రెవెన్యూ సెక్రటరీగా పనిచేస్తున్నారు. 33 ఏళ్ల ఆయన సర్వీసులో గనులు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలోనే కాకుండా ప్రభుత్వ కంపెనీ ఆర్ఈసీకి చైర్మన్గా, ఎండీగా కూడా పనిచేశారు. తాజాగా ప్రభుత్వ ట్యాక్స్ కలెక్షన్ పెరగడంలో మల్హోత్రా కీలకంగా ఉన్నారు. జీఎస్టీ కౌన్సిల్లో సెక్రటరీగా సేవలందించారు. అంతకుముందు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీస్లో సెక్రటరీగా పనిచేశారు. ప్రభుత్వం తీసుకున్న కీలక బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సంస్కరణలను ఆయన పర్యవేక్షిస్తున్నారు. డిఎఫ్ఎస్ సెక్రటరీ కాకముందు పవర్ మినిస్ట్రీలో అదనపు సెక్రటరీగా కూడా మల్హోత్రా సేవలందించారు. 3 లక్షల కోట్ల విలువైన పవర్ డిస్ట్రిబ్యూషన్ సంస్కరణలను ప్రభుత్వం చేపట్టడంలో కీలకంగా ఉన్నారు మల్హోత్రా. BJP గవర్నమెంట్ తీసుకున్న ప్రత్యక్ష, పరోక్ష పన్నుల సంస్కరణల్లో మల్హోత్రా కీలకంగా పనిచేశారు. ఆర్థిక మంత్రి రూపొందించే బడ్జెట్లో రెవెన్యూ సెక్రటరీ పాత్ర కీలకం. గత కొన్నేళ్లుగా కేంద్రం ప్రవేశపెడుతున్న బడ్జెట్ తయారీలో మల్హోత్రా పాత్ర ఉంది. ద్రవ్యోల్బణం తగ్గించడం, రూపాయి కదలికలు, జియో పొలిటికల్ టెన్షన్లపై RBI కొత్త గవర్నర్ ఫోకస్ పెట్టాలని RBI మాజీ ఈడీ దీపాలి పంత్ అన్నారు. ఫైనాన్స్ మినిస్ట్రీలోని అధికారులు RBIలో పనిచేయడం చూస్తున్నామని, అందుకే పెద్దగా ఆశ్చర్యపోలేదని ఎస్బీఐ మాజీ చైర్మన్ రజనీష్ కుమార్ అన్నారు. ప్రస్తుతం RBI governor 67 ఏళ్ల శక్తికాంత్ దాస్ పదవీకాలం డిసెంబర్ 10తో ముగియనుంది. ఆయన RBI 25వ గవర్నర్గా డిసెంబర్ 12, 2018న నియమితులయ్యారు. అప్పటి గవర్నర్ ఉర్జిత్ పటేల్ అకస్మాత్తుగా రాజీనామా చేయడంతో ఆయన పదవిలోకి వచ్చారు దాస్. ఇక దాస్ టైంలోనే కరోనా, రష్యా ఉక్రెయిన్ యుద్ధం, హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం వంటి సంక్షోభాలు గ్లోబల్ ఎకనామీని కుదిపేశాయి. ఈ సమయంలో ఇండియా ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టడంలో దాస్ కీలకంగా పనిచేశారు. ఆయన హయాంలో యూపీఐ పేమెంట్స్ వేగంగా విస్తరించాయి. RBI digital రూపాయిని తీసుకొచ్చింది. గ్లోబల్ ఫైనాన్స్ మ్యాగజైన్ ఈ ఏడాది దాస్ను టాప్ సెంట్రల్ బ్యాంకర్గా గుర్తించింది. గత కొన్ని నెలలుగా వడ్డీ రేట్లు తగ్గించాలని ప్రభుత్వం కోరుతున్నప్పటికీ RBI మాత్రం రేట్లను యథావిధిగా కొనసాగించిన విషయం తెలిసిందే.